ప్రభువైన యేసు క్రీస్తు నామమునకు వందనములు, స్తోత్రములు, మహిమ. వచ్చినటువంటి క్రైస్తవ సోదరి సోదరులకు, కాపరులకు ప్రభు పేరిట వందనాలు. మీడియా వారందరూ కూడా ఇంత ఎక్కువగా ఇంత ఆసక్తితో మీరు రావడం మాకు చాలా ఆనందం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రభునందు ప్రియులారా, సోదరి సోదరి మనులారా, ఇక్కడ మేము వచ్చింది ఏదో ఒక విప్లవం కొరకు కాదు, లేకపోతే ఎవరినో దూషించడానికి కాదు, కక్షలు సాధించడానికి కాదు. ఎవరైతే క్రైస్తవులు హింసిస్తున్నారో దేవా వారిని దీవించు, వారికి అన్ని విధాలా నీవు కాపాడు, వారి బిడ్డ పాపలను కాపాడు. వారు ఒక విధంగా క్రైస్తవ్యానికి మేలు చేశారు. హింసించిన వారు, క్రైస్తవులను చంపిన వారు, క్రైస్తవులను కొట్టిన వారు, క్రైస్తవులను రేప్ చేసిన వారు, సంఘాన్ని కాల్చిన వారు ఒక విధంగా ఏదో నాశనం చేశారనుకుంటున్నారు. కానీ నిద్రపోతున్న సింహాన్ని లేపారు. యేసుక్రీస్తు యూద గోత్రపు సింహము. ఆ సింహపు పిల్లలం మేము. మా కోరలతో మా పంజాలతో మేము కొట్టము. మా ఆయుధం ఒకటే, సహనము, ఓర్పు, ప్రేమ, ప్రార్థన. ఇది నాన్న మేమందరము చేరింది. ప్రభా, ఎవరైతే హింసిస్తున్నారో వారిని దీవించు, ఎవరినైతే చంపుతున్నారో వారిని ఆశీర్వదించు, వారిని కాపాడు, వారికి ప్రభా నీ కృప దయచేయి, నీ వెలుగు చూపించు అని ఒక నినాదములు చేయడానికి మేము వచ్చాము. కానీ వారి మీద కక్ష చేయమని, వారిని శిక్షించమని మేము రాలేదు. మేము కూడా భారతీయులమే. దేవుడు మేము కూడా విగ్రహారాధికులమే. మేము కూడా పూజలు పునస్కారాలు చేసిన వారమే. కానీ దేవుడు మా కన్నులు కొన్న పొరలు తీసివేసినప్పుడు నిజ దేవుడు ఎవరో, మానవుల పాపముల కొరకు ఎలా సిలువలో బలైపోయాడో, ఎలాగ తిరిగి లేచాడో మేము మేము చూచినప్పుడు, గ్రహించినప్పుడు మా పాప జీవితాలు మారిపోయాయి. మా జీవితాలు మార్పు కలిగజేసిన ప్రభువైన యేసుక్రీస్తు. ఈ యొక్క సహనము, ఈ ఓర్పు మాకు ఎలాగొచ్చింది? మాకు బలము లేదా?
సమూహము లేరా? కానీ మా ప్రభైన యేసుక్రీస్తు మిమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థన చేయండి. ఇది నా మమ్మల్ని ఎవరినైతే ఎవరైతే హింసిస్తున్నారో, ఎవరైతే తూలనాడుతున్నారో, ఎవరైతే కక్ష సాధించాలనుకుంటున్నారో మనమందరము చేతులు పైకెత్తి వారిని దీవిందాం. వారు దీవింపబడుదురు గాక, వారు దీవింపబడుదురు గాక. అయితే భారతదేశం మనకిచ్చినటువంటి ఆ నియమావళి, ఎవరైనా ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా ఎవరైనా సరే ఏ మతాన్నైనా ఏ మతాన్నైనా వారు నమ్మింది బహిరంగంగా చెప్పుకోవచ్చు. ఇది మన రాజ్యాంగము భారతీయులందరికీ ఇచ్చినటువంటి హక్కు. హక్కుల కొరకు మనం పోరాడడానికి రాలేదు. మేము ప్రార్థనకి, ఇది ప్రార్థన మన ఆయుధము ప్రార్థనే. ఇక్కడ ఉన్న వారందరూ కూడా చేతులు పైకెత్తండి. ఈ భారతదేశంలో ఉన్నటువంటి వారందరినీ, ఈ నూట నలభై ఐదు కోట్ల మందిని దేవుడు దీవించును గాక. క్రైస్తవుల్ని హింసించిన వారిని బహు ఇంకా ఎక్కువగా దీవించును గాక. దేవా, క్రైస్తవులు హింసించిన సౌలుని మార్చేయలేదా దేవా? క్రైస్తవులు హింసించిన రోమా ప్రభుత్వాన్ని మార్చేయలేదా ప్రభువా?
సార్, మీ డిమాండ్ చెప్పండి సార్.
తండ్రి, నీకు స్తోత్రం. కూడా
One one minute sir.
ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఎక్కడైతే హింసలు జరుగుతున్నాయో అక్కడ ఆ హింసించే వారిని హింసించకుండా ఆపి అటువంటి హింసలు జరగకుండా చేయాలని ప్రభుత్వాన్ని, మరి ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారిని, మంత్రివర్గాన్ని, రాష్ట్ర వర్గాన్ని కూడా ఈ దినాన్న క్రైస్తవులకు హింసలు కలగకుండా మా రాజ్యాంగ హక్కులు బట్టి మేము కోరుకునేది ఏంటంటే వారిని మేము క్షమిస్తున్నాము, కానీ ప్రభుత్వ పరంగా మీ బాధ్యత అటువంటివి జరగకుండా ఆపాలి. అది మీ బాధ్యత. అందుకొరకే మేము మిమ్మల్ని ఎన్నుకున్నాము.
నా పేరు రెవరెండ్ డీజే విల్సన్ బాబు.
మళ్ళీ
మీరు అలా నేను ఒప్పుకోను.
సార్, మైక్ తీసి మైక్ మైక్
విశాఖపట్నంలో హోలీ క్రాస్ సంఘ
మైక్
కాపరిని.
మైక్.
విశాఖపట్నంలో అనేకమైనటువంటి కార్యక్రమాల్లో బాధ్యత వహిస్తూ వాటి నడిపించినటువంటి వాడిని. పోరాటాలు చేయలేదు కానీ వీధికెక్కి మా శాంతియుతమైనటువంటి అభిప్రాయాలు మేము అందరితో పంచుకున్నాం, ప్రభువుతో పంచుకున్నాం.
ముఖ్యమంత్రులతో పంచుకున్నాం. ఈ దినాన మేము ఈ వాయిస్ పాత్రికేయుల ద్వారా ఎవరైతే దీనికి కారకులై ఉన్నారో వారు సరైన నిర్ణయాన్ని తీసుకొని మాకు జరిగేటటువంటి అన్యాయాలు కానీ, మా మందిరాలు కూల్చడం కానీ, మా ఆడవారి ఆడవారిని పరాభవించేటటువంటి విధానం కానీ, మమ్మల్ని రోడ్ల మీదకి ఎక్కి చాలా భయంకరంగా హింసిస్తూ ఆరాధన చేసుకునేటువంటి స్థలాలలో కూడా మాకు హక్కు ఉంది, మా హక్కు ఉంది. కానీ ఆ హక్కును కూడా తమ చేతుల్లోనికి తీసుకుని
ఒక నిమిషం.
ఎలా ప్రవర్తిస్తున్నారో
మేము
ఎలా ప్రవర్తిస్తున్నారో నేను వేరుగా చెప్పనక్కర్లేదు.
తెలంగాణ జేఏసీ వాళ్ళు, తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ.
ప్రతిదినము దాని గురించి అనేక చోట్ల మనం చదువుతున్నాం, అనేక చోట్ల వింటున్నాం. కొంతమంది యవనస్తులు విశాఖపట్నంలో ప్రేరేపించబడి ఆ జోసెఫ్ ప్రకాష్ గారి యొక్క ఇన్స్పిరేషన్తో ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభించినందుకు ఒక సీనియర్ కాపరిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
వచ్చారంటే అది ఇంకా బాగుంటుంది కదా.
ఏ విధంగా మేము మా యొక్క సందేశాన్ని ఇవ్వాలి, మేమేం చేశాం, ఎప్పుడైనా పోరాటాలు చేశామా?
సార్ ఉద్దేశం చెప్పండి.
భారతదేశానికి సేవ అందించిన వాళ్ళలో క్రైస్తవులు ప్రథములు. అది మాత్రం ఒకటి జ్ఞాపకం చేస్తున్నాను. కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇంకా చెప్పాలని చాలా ఉన్నాయి. అది మంచిది కాదు. ఇవాళ వాటి కోసం మేము మాట్లాడట్లేదు, కానీ మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము జ్ఞాపకం చేస్తున్నాం. మా మాకేం కావాలి అనే దాన్ని కూడా మేము ఆలోచిస్తున్నాం. చాలా చట్టాలు చేస్తున్నారు, దిశా చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు ఉన్నాయి, ఈ చట్టాలు ఉన్నాయి. దేని వల్ల అవందరికీ వారికి చుట్టాలుగా మారారు. కానీ మాకు కూడా ఒక చుట్టాన్ని మీరు ప్రసాదించండి. ఈ యొక్క ఒక చట్టం చేయడం మేము పెట్టేటప్పుడు దయించి ఎఫ్ఐఆర్లు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి దేవుని సన్నిధానములో. చాలా చోట్ల చాలా మంది బాధపడుతున్నారు. అది బయటికి వెళ్లకుండా ఆఫ్ చేస్తున్నారు, పైకి రాకుండా దాన్ని నొక్కేస్తున్నారు దేవుని సన్నిధానములో. ఇది న్యాయమా? మేము కూడా భారతదేశంలో పౌరులమే దేవుని సన్నిధానములో. ఈ దినాన మేము డిమాండ్ అనేది నేను అంటలేదు. మేము హృదయపూర్వకంగా సాత్వికంగా దేవుని సన్నిధానంలో ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మా యొక్క ఏర్పాటు చేయబడిన స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా మేము హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం. దేవుని సన్నిధానములో మా హక్కును దయించి మాకు ఇవ్వండి. మేము ఆరాధన చేసుకుంటానికి మీరు ఆటంకాలు కలగ చేయొద్దు. మా చర్చెస్ మీద దయించి రావద్దు దేవుని సన్నిధానములో. దయించి వాటిని పాడు చేయొద్దు దేవుని సన్నిధానములో. కొన్ని లక్షల రూపాయలతో విశ్వాసుని యొక్క చెమటతో మేము కట్టుకున్నటువంటి మందిరాలవి. వాటిని కూల్చడం న్యాయమా? వాటిని కూల్చడం అన్యాయం కాదా దేవుని సన్నిధానములో? వాటి కోసం స్పందించేవారు ఎవరు కూడా లేరా దేవుని దగ్గర? ఒకవేళ మీరు స్పందిస్తే ఈ చిన్న వాయిస్ మా యొక్క పోరాట కమిటీ వారి ద్వారా సందేశాన్ని మీకు ఇస్తున్నాం మేము. దయించి దాన్ని అభ్య
అక్కర్లేదు.
క్రైస్తవత్వాన్ని గురించి సరైన అవగాహన లేక, క్రైస్తత్వం అనేది మతం కాదు, లేదా ఇతరులను మార్చే పద్ధతి కాదు. Christianity is not a religion at all. మతం కాదు, మానవ జాతిని నిత్యత్వంలో నడిపించే మార్గం క్రైస్తత్వం. కనుక మా మీద అయినప్పటికీ కూడా దాని విషయంలో ప్రార్థన చేస్తున్నాం మేము. దేవుడు వారి మనోనేత్రాలు వెలిగించాలని మేము ప్రార్థన చేస్తున్నాం. కనుక
అంటే రాష్ట్ర ప్రభుత్వంలో క్రైస్తవ ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా మీ మీద దాడులు చేయడానికి కారణాలు
క్రైస్తవ ముఖ్యమంత్రి అని నేను చెప్పడం లేదు. క్రైస్తత్వాన్ని గురించి ఆయనకి ఏమైనా భారం ఉన్నట్లయితే ఇప్పటికి ఆగిపోయేవి, అదేం లేదు. క్రైస్తవత్వాన్ని గురించి ఆయనకి భారం ఉన్నా భారం లేకపోయినా సరే దేవుడు మనకు తోడన్న విషయం గ్రహించాలి. కానీ క్రైస్తవ ముఖ్యమంత్రి ఉన్నాడని అలాంటి ధైర్యం ఏమీ లేదు, అలాంటి ఏమీ లేదు.
అంటే గత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వానికి తేడా ఏమైనా ఉందా?
కాంగ్రెస్ ప్రభుత్వం అది కేవలము క్రైస్తవత్వం మీద సంపూర్ణమైన నమ్మకం ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వానికి క్రైస్తవత్వాన్ని గురించి సరైన అవగాహన లేదు, దాని మీద దాడులు చేస్తున్నారు. కానీ దానివల్ల వచ్చే భయంకరమైన ఫలితాలు వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళు అనుభవిస్తారు. షూర్గా త్వరలోనే దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేస్తాడు. దేవుడు మన పక్షంగా ఉన్నాడని ఆయన రుజువు చేస్తాడనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
రానున్న రానున్న దినాల్లో రానున్న దినాల్లో క్రైస్తవులపై అంటే ఇలా జరగకుండా ఇంకా నిర్వీర్యం కావడానికి ఏ ప్రయత్నాలు చేద్దాం?
మన ప్రయత్నాలు ఆది కాలంలో క్రైస్తవ సంఘం పర్సిక్యూషన్ అక్కడే స్టార్ట్ అయింది. ఆ పర్సిక్యూషన్ వల్ల ఫలితం ఏమిటంటే క్రైస్తవత్వం పెరిగింది. Christianity was increase, not decrease. అందుకు దానికి గురించి ఎలాంటి భయం లేదు. దేవుడు నిశ్చయముగా తన కార్యాన్ని తగిన సమయంలో ఆయన చేస్తాడని విశ్వాసం మాకుంది. వాళ్ళు కూడా త్వరలో తెలుసుకుంటారని.
హలో హలో శుభములు. ఈ యొక్క క్రైస్తవ హక్కుల పరిరక్షణ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం గల ముఖ్య కారణం క్రైస్తవులపై జరుగుతున్న, క్రైస్తవ ఆస్తులపై జరుగుతున్న, క్రైస్తవ మందిరాలపై జరుగుతున్న దాడులకు గాను ఈ యొక్క క్రైస్తవ మరి పరిరక్షణ ఉద్యమం ఆత్మీయ ఐక్యతతో ఈ యొక్క శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు గాను ఏ ప్రభుత్వం అయినా సరే, మరి ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా, మరి ఆంధ్రప్రదేశ్లో కానీ, మరి అలాగే భారతదేశంలో కానీ, తెలంగాణలో కానీ, ఇక భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి ప్రభుత్వం కూడా భారతదేశంలో ఉన్న క్రైస్తవులకి పరిరక్షణగా చట్టాన్ని తీసుకురావాలన్నది మా ముఖ్య డిమాండ్. ఇది మా అందరికీ కూడా రక్షణ కావాలి. భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యానికి మరి రక్షించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క పరిరక్షణ ఉద్యమాన్ని, క్రైస్తవ హక్కుల పరిరక్షణ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ యొక్క మీడియా మిత్రులు కానీ ఇక్కడ ఉన్న అందరూ కూడా సమావేశం అవడం జరిగింది. కాబట్టి మరి ఏ ప్రభుత్వాలైనా సరే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు గాను ఖచ్చితంగా మరి స్పందించి మాకు ఒక చట్టాన్ని తీసుకురావాలన్నదే మా యొక్క డిమాండ్, ముఖ్య డిమాండ్. ఇకపోతే ఇక్కడ ఎన్ని సంవత్సరాలైనా సరే క్రైస్తవులు పట్టించుకోకుండా ఉంటున్నారు కాబట్టి ఈ రోజు రోడ్డు ఎక్కడం జరిగింది. మరి క్రైస్తవుల ఆస్తులను రక్షించలేక, క్రైస్తవ స్త్రీలకి గౌరవం లేక, క్రైస్తవుల మీద తిరుగుబాటు చేస్తూ ఒక సువార్థికుడు స్వతంత్రంగా సువార్త చేసుకోలేక ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు మీరు అడిగారు కదా ఇందాకలా, ఇరవై ఐదు ఇరవై ఆరు మరి జరగడం లేదు కనుక, ఇక్కడ పాటించడం లేదు కనుక, ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోవట్లేదు కనుక, ఇక ఆర్టికల్నే పట్టించుకోకపోతే ఇక మమ్మల్ని పట్టించుకుంటారు. కాబట్టి మాకు ఒక చట్టాన్ని చేయాలనే డిమాండ్ తో ఈ రోజు యొక్క శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందు మూలంగా అందరూ దయతో స్పందించి ఈ ఈ యొక్క మరి ఈ కార్యక్రమాన్ని వాయిస్ అందరికీ వినిపిస్తారని సదరు మీడియా సోదరులందరికీ కూడా వినయపూర్వకంగా సహృదయంగా మరి నేను విన్నవిస్తూ ఉన్నాను. మరి thank you మీ అందరూ వచ్చినందుకు. ఇంకా మీరు ఒక కవరింగ్ చేస్తే ఈ ర్యాలీని కూడా కవర్ చేసి తీస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి చట్టం అయితే మాకు ఖచ్చితంగా తీసుకురావాలి. ఈ ఉద్యమం, మీకు ఒక మాట, ఈ ఉద్యమం ఇక్కడతో ఆగిపోదు, ఈ ర్యాలీ ఇక్కడతో ఆగిపోదు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడికి కూడా ఇది చేరుతుంది. ఖచ్చితంగా పార్లమెంట్ లో కానీ లేదంటే లోక్సభలో కానీ ఖచ్చితంగా ఏం తేవాలంటే ఈ యొక్క బిల్లుని ప్రవేశపెట్టే వరకు మేమందరం కలిసికట్టుగా ఈ ఉద్యమాలు, ఈ యొక్క పోరాటం శాంతియుతంగా కొనసాగిస్తామని మేము తెలియజేస్తూ, మరి దేవుడు ఈ భారతదేశాన్ని దీవించాలని, అందరూ కలిసికట్టుగా భిన్నత్వంలో ఏకత్వం కలిగే ఈ దేశము చిన్న భిన్నం అవ్వకుండా, మొక్కలు అవ్వకుండా క్రైస్తవులు కూడా అందులో భాగం చేసి మాకు కూడా ఒక చట్టంగా మమ్మల్ని పరిరక్షించే చట్టాలు తీసుకురావాలని మేము కోరుకుంటూ ఇదే మా డిమాండ్. Thank you.
ప్రత్యేకించి మా హృదయపూర్వక వందనాలు.
జోసెఫ్ అన్న, ఒకసారి రండి.
దయచేసి ఇక్కడ విషయాన్ని గమనించాలి. ఇందాక నుంచి మీడియా మిత్రులు మా డిమాండ్ ఏంటి, మా డిమాండ్ ఏంటి, మా డిమాండ్ ఏంటి అని అడుగుతున్నారు పదే పదే.
అందరూ వస్తే
మా డిమాండ్ ఒకటే.
తర్వాత వెహికల్లో ఒకరి తర్వాత ఒకరు నాయకులు మాట్లాడుతున్నారు.
గడిచిన డిసెంబర్ నెల నుంచి కాజులూరు సంఘటన నుంచి తెలంగాణ సంఘటన వరకు, జనవాడ సంఘటన వరకు అనేక రకమైన దాడులు ప్రత్యేకించి క్రిస్టియన్ మైనారిటీ మీద మాత్రమే జరిగింది. ఈ ర్యాలీ చేయడం గల ఉద్దేశం ఏంటి అంటే, మరి ఇన్ని రోజులు ఆపేసి ఇప్పుడు, ఎందుకంటే చాలాసార్లు చేసాం, కానీ ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం రాజకీయ నినాదం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కానే కాదు. దయచేసి మీడియా మిత్రులు, దయచేసి మీరు మీడియాలో ప్రశ్నించినప్పుడు ఈ విషయాన్ని తెలియజేయండి. రాజ్యాంగంలో క్రైస్తవులకు కూడా హక్కు ఉంది, హక్కులు కల్పించమని మేము అడగం, మాకు హక్కు ఉంది. ఈ హక్కును కొంతమంది అసాంఘిక శక్తులు చాలా అణగదొక్కుతున్నారు. క్రైస్తవులపై జరుగుతున్న ప్రతి దాడి కొరకు ఎలాగైతే ఎస్సీని ఎస్టీ ఎలాగైతే అట్రాసిటీ కేసు ఉన్నాయో, క్రైస్తవ మీద దాడి జరిగితే అట్రాసిటీ కేసు పెట్టాలి. ఇది మా డిమాండ్. ప్రభుత్వం వారికి న్యాయమైన వినతి, రిక్వెస్టబుల్గా తెలియజేస్తున్నాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి మీడియా ద్వారా, ఫోర్త్ ఎస్టేట్ ద్వారా న్యాయమైన పద్ధతిలో మేము ప్రెస్ మీట్ పెట్టి అడుగుతున్నాము. అట్రాసిటీస్ కేసు పెట్టాలి. మా డిమాండ్ ఒకటే, క్రైస్తవులపైన జరుగుతున్న దాడి కొరకు ప్రత్యేకించి ప్రభుత్వం స్పందించాలి. దయచేసి మాకు బరియల్ గ్రౌండ్ ఇచ్చారు ప్రభుత్వం, చాలా సంతోషమే, ఇంకా ఎన్నో చేస్తున్నారు. కానీ క్రైస్తవులపై దాడి ఏ రోజు కూడా పార్లమెంట్లో ఏ మినిస్టర్ కూడా ఖండించడం లేదు, ఏ ఎంపీ కూడా ఖండించడం లేదు. చర్చిలో బైబిల్ తగలబెట్టారు, సహించాం. సేవకులు కొడుతున్నారు, సహించాం. అయినా మందిరములో దూరిపోయి వచ్చి మరి ఆడవాళ్ళను వివక్షత చూపి నానా అమ్మనా బూతులు మాట్లాడి ఎంతకాలం అంటే క్రైస్తవులు కూడా ఒక సహనం ఉంది కదా. మా గ్రంథం చెప్పింది నీతి న్యాయాన్ని ప్రవహింపజేయమని, అందులోంచే పుట్టింది క్రైస్తవ్యం. కాబట్టి మా పెద్దలు చెప్పారు, ప్రార్థించాము, శాంతించాము. మరొక కోణం ఏంటంటే ప్రభుత్వానికి న్యాయమైన పద్ధతిలో మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి ఈ విషయాన్ని మీ మీడియాలో ప్రచురం చేసి క్రైస్తవులమైన మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం.
నా పేరు జేమ్స్ వికే కుంపట్ల. ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద వరుసగా దాడులు జరుగుతున్నాయి. అంటే క్రైస్తవులు బైబిల్ పట్టుకొని బయట కనబడితే వారిని కొట్టడం, అర్ధరాత్రి దారి కాచి కొట్టడం. ఎవరైనా కొంతమంది క్రైస్తవులు తెల్లబట్టలు వేసుకుని బైబిల్ పట్టుకుంటే మేము తెల్లబట్టలు వేయమని చెప్పి బలవంతంగా వారి చేత ఒక ఎఫిడవిట్ రాయించుకోవడం, మేము బహిరంగ ప్రార్థనలు చేయము, సువార్తకెళ్ళమని కొంతమంది మతోన్మాదులు బలవంతంగా క్రైస్తవుల మీద దాడులు చేయడం, అర్ధరాత్రి చర్చిలు కాల్చడం జరుగుతుంది. అంతేకాకుండా క్రైస్తవుల హక్కులు అంటే సువార్త ప్రకటిస్తున్నా అడ్డుకుంటున్నారు, బాప్తిసం ఇస్తే అక్కడ కూడా అడ్డుకుంటున్నారు, మా కార్యక్రమాలు మీటింగులు పెడితే అడ్డుకుంటున్నారు. ఎవరైనా విదేశీయులు ఎవరైనా కనీసం మా యొక్క మీటింగులకి, కుటుంబాల కార్యక్రమాలకి విచ్చేస్తే అక్కడికి అడ్డుకుంటున్నారు. క్రైస్తవుల యొక్క సమస్త హక్కుల్ని తప్పులుగా ప్రకటిస్తూ సమాజంలో మత వివక్ష రేపుతూ క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. ఎంతవరకు మత వివక్ష దేశంలో పెరిగిందంటే ఈ మధ్యకాలంలో కొంతమంది క్రైస్తవ నన్స్ వారు డ్రెస్ వేసుకొని వారు ట్రైన్లో జర్నీ చేస్తూ ఉంటే వారిని షేమ్ చేసి ఏడిపించి బలవంతంగా ట్రైన్లో దించేశారు. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఈరోజు క్రైస్తవ సమాజాన్ని మతోన్మాదులు దాడి చేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎవరైనా క్రైస్తవులు చనిపోతే పెట్లో పెట్టి పూడుస్తుంటే అక్కడ ఏం చేస్తున్నారంటే బలవంతంగా కాల్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. లేదా పెట్టెలోంచి శవాన్ని బయటకు తీసి అక్కడ పూడ్చమంటున్నారు. కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే ప్రభుత్వ బరియల్ గ్రౌండ్స్ లో క్రైస్తవుల్ని సమాధి చేయనివ్వట్లేదు. ఇలాగ పలు రకాలుగా క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. చర్చిలు కట్టాలంటే ప్రత్యేకంగా పర్మిషన్ కావాలంటూ ప్రైవేట్ పోలీసింగ్ చేస్తడం జరుగుతుంది. కనుక క్రైస్తవుల యొక్క సమస్త హక్కులు, ప్రతి మతానికి ఉన్న హక్కుల్ని ప్రతి ఒక్కరూ నివర్తించుకోవచ్చు. కానీ కేవలం క్రైస్తవులు వారి హక్కులు వినియోగించుకోకుండా ఆటంకపరుస్తున్నారు. చర్చిల మీద దాడి చేస్తున్నారు, క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు, సువార్తలు దాడి చేస్తున్నారు, బాప్తిస్మాలు దాడి చేస్తున్నారు. కనుక క్రైస్తవ దాడుల నిరోధక చట్టం ప్రభుత్వం కల్పించాలని మేము కోరుతున్నాం. అలాగే క్రైస్తవులకు, క్రైస్తవ పౌరులకు, చర్చిలకు ప్రభుత్వం శాశ్వత గుర్తింపు పత్రాన్ని విడుదల చేయాలని, మాకు క్రైస్తవ ఉనికిని ప్రభుత్వంలో ముందుకు రావాలని కోరుతున్నాం. అందుకే ఈ ఉద్యమాన్ని చేపట్టాం. కానీ ఏ రాజకీయ పార్టీలను బలపరచాలని కానీ లేకపోతే ఏ ప్రభుత్వాన్ని దూషించాలని కాదు, జరుగుతున్న అన్యాయాలకి ప్రభుత్వం పట్టించుకుని మాత్రమే ఈ ఉద్యమం చేపట్టాం. సహకరించిన అందరికీ ప్రభు యేసు నామములో వందనాలు. Thank you.